హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే టమాటో పప్పు విత్ కాకరకాయ ఫ్రై. సో పప్పు అయిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై చేసుకుంటున్నాము. దీనికోసం అయితే కాకరకాయ మంచిగా ఫ్రై చేసుకుంటున్నాం అనమాట ఆయిల్లో, డీప్ ఫ్రై.
డీప్ ఫ్రై చేసుకో.
ఇదండి ఇలా అయ్యేదాకా కురుకుర లాగా.
మొత్తం అయిపోయాక చూపిస్తాను.
సో ఇదండి కాకరకాయ అయితే మొత్తం వేగిపోయాయి చూసారా. అన్నీ ఇలా ఎంచుకోవాలన్నమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి కొంచెం, అప్పుడు ఇలా అవుతాయి అవి.
ఇందులో కొంచెం పల్లీలు వేసుకుంటున్నాం.
సో ఇందులో అయితే కొన్ని పల్లీలు వేసుకుంటుందండి మా అమ్మ. అండ్ అలానే
ఈలోపు ఉండి ఇప్పుడే కాదు, ఇక్కడ ఇటు చూపిస్తానా.
ఓకే ఇలా చూసారా, ఇది కాకరకాయ,
ఈలోపు మనం ఇందులో కొంచెం కారం,
కారం,
కొంచెం ధనియా పొడి,
ధనియా పొడి,
కొంచెం సాల్ట్, ఇదండి కొంచెం చక్కెర, కొంచెం తీయ తీయగా కారం కారంగా ఉంటుంది.
సో ఇవి మొత్తం కలుపుకుందాం.
కొంచెం చేతితోనే కలుపుతున్నా.
చక్కెర వేస్తే బాగుంటుంది, స్వీట్ అండ్ హాట్ లాగా కదా అమ్మ.
అవును,
సో ఇది కాకరకాయ వేగడమే కొంచెం లేట్ అండి, మిగిలిన ప్రాసెస్ అంతా ఈజీగానే ఉంటుంది, తొందరగా అయిపోతుంది కూడా రెసిపీ. మీరు ఏదైనా చారు లేదా రసము, పప్పుచారు ఇట్లా చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా ఫ్రైకి పెట్టుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది ఇది. ఇదండి పల్లీలు కూడా వేగుతున్నాయి. వేగాక ఇందులో కలుపుతామమ్మా.
దీని మీద వేసేస్తాం.
ఓకే, సో ఇదండి పల్లీలు అయితే వేగిపోయాయి, ఇవి ఇందులో కలుపుకున్నాం ఇప్పుడు. అవి కూడా మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది.
సరే వస్తుంది. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి
ఓకే, సో పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసేసుకున్నాము. అది దీంట్లో కలుపుకున్నాము ఇప్పుడు ఈ కాకరకాయ దాంట్లో.
పైన బెస్ట్, ఇలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
సో ఇదండి వేసేసుకుంటున్నాము పచ్చిమిర్చి కరివేపాకు పైన టాపింగ్ కోసం అంతే.
ఈ ఆయిల్ ఏదైనా ఫ్రైకే వాడాలి, ఇంకా దేనికి పనికి రాదు.
కాకరకాయ వేసాం కాబట్టి.
అందుకే కొంచెం వేసాను నేను. సో ఇదండి,
సో ఎస్, ఇదండి మంచి టేస్టీ క్రంచీ కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. స్వీట్ అండ్ హాట్ కాకరకాయ ఫ్రై అనమాట ఇది.
తీయ తీయగా, కారం కారంగా, చేదు చేదుగా అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ, బాగుంటుంది.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.